Jaganmohan Reddy గారు పదే పదే నమ్ముకున్నది ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు. ఓ ప్రక్కన చూస్తుంటే అప్పుల పాలైపోయింది రాష్ట్రం అంతా కూడా అని అని చెప్పేసి మీ పార్టీ నేతలే అనేక రకాల విమర్శలు చేస్తున్నారు. కాకపోతే ఈ ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ మీ కూటమిలో ఉన్న నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అంతకు మించి ఇస్తాం సంక్షేమ పథకాలు అని చెప్పేసి అంటున్నారు. అది ఏ విధంగా సాధ్యపడుతుంది? ఇప్పుడు ఇస్తున్న వాటికే అప్పుల పాలైపోయి ఉన్నాము, ఇంకా అంతకు మించి ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ప్రజలు నమ్మడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మీరు సాదాసీదా నేత కాదు, మీరు ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కాబట్టి మీకు అసలు మన ఎకానమీ ఎంత, మన స్ట్రెంగ్త్ ఎంత, ఎంత అప్పులు ఉంది అనేది మీకు ఒక పూర్తి అవగాహన ఉంటుంది. సో దీనిపైన మీరు కొంచెం క్లారిటీ ఇస్తారా?
ఎస్ సి ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం యొక్క ముందున్న సవాలు సంక్షేమమే. ఎందుకంటే ఇప్పటికీ యాభై శాతం ఇల్లిటరేట్స్, ముప్పై శాతం అట్లీస్ట్ పేదలు ఉన్నటువంటి వ్యవస్థలో పేదలను ఆదుకోవడానికి సంక్షేమ పథకాలు అవసరం. అయితే సంక్షేమ పథకాలు సంపదను సృష్టించి ఆ సంపద నుంచి ఇస్తే ఫలితం ఉంటుంది. అప్పు తీసుకొని వచ్చి సంక్షేమ పథకాలు ఇస్తే రాష్ట్రం సర్వనాశనం అవుతుంది. ఇది చిన్న ఎగ్జాంపుల్. ఇప్పుడు నా ఇంట్లో నాకు ఆదాయము ఒక వెయ్యి రూపాయల ఆదాయం వస్తే నేను లక్షణంగా పిల్లలకి అవసరాలకు ఒక మూడు వందలు నాలుగు వందలు ఖర్చు పెట్టచ్చు, లేదు ఎనిమిది వందలు ఖర్చు పెట్టచ్చు.
అవును.
అంతేగాని నాకు వచ్చేదే మూడు వందల ఆదాయంలో నేను ఎనిమిది వందలు ఖర్చు పెడితే అప్పుల పాలు కాక ఏమవుతాం? సో సంపద సృష్టించడం అనేది అవసరం. సంపద సృష్టించడానికి మనకున్న మార్గాలు ఏంటి? హేతుబద్ధమైనటువంటి పాలన కావాలి, ఒక విజన్ విజన్తో కూడినటువంటి పాలన కావాలి. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్, రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్యన అమరావతి అమరావతిలో ముప్పై నాలుగు వేల ఎకరాలు తీసుకోవాలంటే కొన్ని వేల కోట్ల రూపాయలు అవసరం.
ఓకే.
కానీ చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం ఎలా ఉంది? రైతుల దగ్గరే భూమి తీసుకొని ఒక్క పైసా కూడా ప్రజల మీద పన్ను వేయకుండా వాళ్ళ భూముల నుంచి రాజధాని నిర్మాణం చేయాలని చెప్పి అప్పటి వరకు ముప్పై నలభై లక్షల ఎకరా ఉన్నటువంటి భూమికి ఇచ్చినటువంటి రైతుకి మూడు కోట్ల వరకు ప్రయోజనం కల్పించడానికి ప్రణాళిక సృష్టించి కేవలం మోడీ గారి చేత ముప్పై రూపాయలు కొబ్బరికాయ కొట్టించాడు. అంతే ఆయన చేసింది.
హంగు ఆర్భాటాలు ఏం లేవు.
ఆర్భాటాలు ఏమీ లేవు. మరి మూడు లక్షల మూ మూడు ముప్పై రూపాయలు కొబ్బరికాయ కొట్టిస్తే అక్కడ అదే రాత్రి ముప్పై లక్షలు ఉన్నటువంటి ఎకరా భూమి మూడు కోట్లకు వెళ్ళిన వాట వాస్తవం. మరి మూడు కోట్ల భూమి రిజిస్ట్రేషన్ అయితే రిజిస్ట్రేషన్ ఫీజెస్ వస్తాయి, ట్రాన్సాక్షన్లో డబ్బులు ట్రాన్సాక్షన్ జరుగుతుంది, దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, సంపద సృష్టించబడుతుంది.
రెవెన్యూ జనరేట్ అవుతూ ఉంటుంది.
ఎస్, సంపద సృష్టిస్తారు. ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉన్న ఆయనకి పన్నెండు కోట్ల రూపాయల ఆస్తి అనేటప్పటికీ ఆయన వాహనాలు కొంటాడు, ఇల్లు కట్టుకుంటాడు, ఇదంతా కూడా రొటేషన్ అవుతుంది కదా.
అవును, స్టాండ్.
సో ఇవన్నిటి ద్వారా మనకు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అంటే నేను ఒక అధికారిగా చెప్తున్నా, రాష్ట్రం విడిపోయే నాటికి లక్ష ఇరవై వేల కోట్లు ఉన్నటువంటి బడ్జెట్ని చంద్రబాబు నాయుడు దిగిపోయేటప్పటికి లక్ష ఎనభై వేల కోట్లు చేశాడు.
ఉమ్. ఉమ్.
అప్పు చేసింది ఎంత? కేవలం సంవత్సరానికి ఇరవై ఇరవై నాలుగు వేలు.
ఉమ్.
నాలుగు సంవత్సరాల్లో ఆయన ఐదు సంవత్సరాల్లో చేసింది కేవలం లక్ష యాభై వేలు, లక్ష నలభై వేలు చేశాడు.
లక్ష. ఉమ్.
అందులో డెబ్బై వేల కోట్లు పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఖర్చు పెట్టాడు. అమరావతికి ఒక పదివేల కోట్లు ఖర్చు పెట్టాడు.
అవును.
కనబడుతుంది మనకు.
ఉమ్.
రాయలసీమలో ఒక ఇరవై మూడు ప్రాజెక్టులు కంప్లీట్ చేశాడు.
ఉమ్.
సో ఇవన్నీ కూడా కనబడుతున్నటువంటి తరుణంలో నూట ఇరవై సంక్షేమ పథకాలు కూడా అమలు పరిచాడు. ఎస్సీలకు ఒక ఇరవై ఏడు, బీసీలకు ముప్పై, మరి మైనార్టీలకి, కాపులకి, అన్ని వర్గాల వాళ్ళకి కూడా కార్పొరేషన్లకు నిధులు ఇచ్చాడు.
ఉమ్. ఉమ్.
కొన్ని లక్షల మందికి ఉపాధి జరిగింది. విదేశీ విద్య తెచ్చాడు, పది పదహైదు లక్షలు ఎప్పుడు లేనటువంటి. ఇవన్నీ చేసిన పాలనలో మనకు అప్పులు లేవు. బట్ ఇప్పుడు ఏ రకమైన అభివృద్ధి లేదు. ఆ నూట ఇరవై స్కీములు రద్దు అయిపోయినాయి.
ఉమ్.
కేవలము తొమ్మిది రత్నాలు.
ఉమ్.
ఈ రత్నాలు గొప్పవని చెప్పుకుంటున్నారు వైసీపీ నాయకులు. ఏ రకంగా తొమ్మిది గొప్పవి చెప్పండి?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మద్యపాన నిషేధం, నిషేధం అయితే రత్నం, నిషేధం ఉందా?
ఉమ్.
ఏర్లు పారై ఏరులో పారుతుంది మద్యము, దానితోడు మళ్ళీ గంజాయి వచ్చింది. ఏ రకంగా మద్యపాన నిషేధం అనేది రత్నం అవుతుంది?
ఓకే.
ఇంకా చెప్పాలంటే అదే మద్యపానం మీద పదహైదు సంవత్సరాలకి ముప్పై ఆరు వేల కోట్లు అప్పు తెచ్చిన ప్రభుత్వం ఇది ఒకటే దేశంలో.
ఉమ్. ఉమ్.
మద్యం మీద అప్పు తెచ్చిన వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలకి.
ఇరవై ఐదు సంవత్సరాలకి. ఉమ్.
మరి ఆరు వేల కోట్లున్న మద్యం బడ్జెట్ ముప్పై కో ముప్పై వేల కోట్లకి వెళ్ళిందంటే అది రత్నం ఎలా అవుతుంది?
ఉమ్.
అంటే ప్రజల రక్తమాంసాలు పీల్చడమే తప్ప వేరేది కాదు కదా. అట్లాగే మరి జలయజ్ఞం ఎక్కడుంది? జలయజ్ఞం అన్ని ప్రాజెక్టులు రివర్స్ టెండర్లు ఆగిపోయాయి.
ఉమ్.
అది ఎలా అవుతుందండి రత్నం? అట్లనే ఆరోగ్యశ్రీ, ఈరోజు ఏ పేషెంట్ కూడా తన జోబి నుంచి పదివేలు ఇరవై వేలు ఖర్చు పెట్టుకోకుండా ఆరోగ్యశ్రీతో చికిత్స చేసుకున్నటువంటి సందర్భాలు లేవు.
ఓకే.
ఇకపోతే ఇంటి పట్ట ఇరవై ఐదు ఏళ్ళు ఇరవై ఐదు వేలు ఇళ్ళు అన్నారు, ఎక్కడ కట్టించారు?
ఇరవై ఐదు లక్షలు.
ఇరవై ఐదు లక్షలు ఎక్కడ కట్టించారు?
ఉమ్.
సో ఇవన్నీ తొమ్మిది రత్నాల్లో కూడా ఏ రత్నం, ఒక అమ్మఒడి అంటున్నారు.
అవును.
అమ్మఒడిలో వల్ల ఎంత నష్టపోయారు? స్కాలర్షిప్లు ఆ రోజుల్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది స్కాలర్షిప్లు, ఆడపిల్లలకు బడికి వస్తా పథకం, మధ్య ఇంటర్మీడియట్కి మధ్యాహ్న భోజన పథకం, ఇంటర్మీడియట్ వరకు డే స్కాలర్స్లు, అట్లే మేనేజ్మెంట్ హాస్టల్స్, కోచింగ్ సెంటర్లు, ఇవన్నీ పోయినాయి.
ఉమ్.
పోయి అమ్మఒడి వచ్చింది. అమ్మఒడి రావడం, సాయంకాలం నాన్నబుడ్డికి వెళ్ళడం, యాభై రూపాయలు ఉన్నటువంటి సారాయిని నూట యాభై రూపాయలు చేస్తే తాగుడుకు అలవాటు పడినటువంటి పేద కుటుంబాలు ఏమవుతాయి?
సో ఇప్పుడు ముఖ్యంగా వైసీపీ వాడుతున్న ఆయుధం కూడా ఇదే. ఈ సంక్షేమ పథకాలు రేపు వాళ్ళు అధికారంలోకి వస్తే తీసేస్తారు, రావు అని అని చెప్పేసి వాళ్ళు బలంగా చెప్తున్నారు ప్రజలకి. మరి దానికి మీరేం సమాధానం చెప్తారు?
ఏమండి, రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేలు చేసింది ఎవరు?
ఉమ్. ఉమ్. చంద్రబాబు గారు.
చంద్రబాబు గారు.
ఉమ్.
ఇంటికి లక్ష ఎనభై వేలు కేంద్రం ఇస్తే యాభై వేలు కలిపి ఇల్లు కట్టుకోమని చెప్పింది ఎవరు?
ఉమ్. ఉమ్.
చంద్రబాబు నాయుడు.
ఉమ్.
మరి ఈరోజు వైసీపీలో యాభై వేలు ఇస్తున్నారా?
ఉమ్. లే- లేదు.
ఇస్తున్నారా? లేదు కదా.
ఉమ్.
ఈరోజు నాలుగు వేలు పెన్షన్ చేస్తున్నాం మేము.
ఉమ్. ఉమ్.
మరి మేము చేసి మేము ఆ రోజు కూడా రెండు వందలని వెయ్యి చేసాం, వెయ్యి నుంచి రెండు వేలు చేసాం.
రెండు వేలు చేశారు. అవును.
ఆ రోజు రైతు రుణాలు రద్దు చేసాం.
వైసీపీ రెండు వేల నుంచి మూడు వేలు చేసింది ఇక.
మూడు వేలు ఎట్లా చేసింది? ఐదేళ్ళలో పెంచుకుంటూ పోయి సరే దపాల వారికి చేసి ఒక ముసలి వాళ్ళకి ఇరవై తొమ్మిది వేలు నష్టం చేసింది.
ఆ, దఫాలుగా చేశారులేండి. ఉమ్.
ఒక భర్తను కోల్పోయినటువంటి ఒక అభాగ్యురాలకు వాళ్ళకు వాళ్ళకి ఇరవై తొమ్మిది వేల రూపాయలు మొదట పెంచింటూ వచ్చిండేది, కానీ తగ్గింది కాదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అది ఏ రకంగా కూడా మే మా పాలనలో సంక్షేమం అంటే ఎలా ఉంటుందంటే సంపద సృష్టిస్తాం, సంపద నుంచి సృష్టించిన సంపద నుంచి ప్రజలకి హేతుబద్ధంగా చేస్తాం.
ఉమ్. ఉమ్. ఓకే.
ఈరోజు మేము ఇచ్చే బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీలో కుటుంబానికి దగ్గర దగ్గరగా డెబ్బై ఐదు వేల నుంచి లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు వరకు సాయం అందుతుంది.
ఉమ్. ఉమ్.
అందులో వాళ్ళు ఇరవై ముప్పై వేలు తిన్నా ఖర్చు పెట్టుకున్నా యాభై అరవై వేలు మిగిలితే రెండు సంవత్సరాల్లో ఒక లక్ష రూపాయలతో ఇంకొక చిన్న వ్యాపారం చేసుకుంటారు.
ఉమ్.
ఆ రకంగా వాళ్ళు ఆర్థికంగా ముందుకు వస్తారు. ఈయన ఇచ్చే పదివేలు నాలుగు నెలల లోపల సారాయి పోతుంది, అది దేనికి రాదు. ఇప్పుడు నేనున్నాను ఒక ఆటో డ్రైవర్ని, నాకు ఆటో కొనుక్కోవడానికి నా దగ్గర ఒక ఇరవై వేలు ఉన్నాయి.
ఉమ్.
మీరు ఒక ఎనభై వేలు సబ్సిడీ ఇచ్చి ఒక లక్ష రూపాయలు లోన్ ఇప్పించండి.
ఉమ్.
Same thing was done by Chandrababu Naidu garu కదా.
ఎస్ ఎస్ అవును.
ఇన్నోవా కార్లు ఇచ్చాడు, ఆటోలు ఇచ్చాడు, ట్రాక్టర్లు ఇచ్చాడు. కాళ్ళ మీద నిలబడే సాధికారత ఇచ్చే సంక్షేమం కావాలి కానీ ఆధారపడి యాసించేటటువంటిది ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందా అని కాసుకొని ఉండి అలాంటి సంక్షేమం పనికిరాదు. బైబిల్లో ఒకటే వాక్యం చెప్పిందండి, చేపలు పట్టడం నేర్పండి కానీ చేపలు ఇవ్వడం నేర్పద్దండి అని చెప్పింది.
ఉమ్.
మరి మీరే చూస్తున్నారు.